డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలకపల్లి పోలీస్ స్టేషన్ నందు జాతీయ జెండాను ఎగరవేసిన ఎస్ఐ నరేష్. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. గణతంత్ర దినోత్సవం ఈ మాట వినగానే మనలో ఏదో తెలియని దేశభక్తి, మనకు ఏదో ప్రత్యేకంగా ఉంది అనిపించే అనుభూతి నిజంగా అనిర్వచనీయం. ఇంత పెద్ద దేశం మనకు ఉండటం, అందులోనూ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉండటం, స్వయంగా రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చుకొని డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకుని డెబ్బై ఆరవ వసంతంలోకి అడుగు పెడుతుండడం ఎంతో గొప్ప విషయం. పంతొమ్మిది వందల యాభైలో భారతదేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ప్రపంచంలోనే అద్భుతమైన ఆదర్శప్రాయమైన రాజ్యాంగాల్లో మనది ఒకటి. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మనం తప్పక గుర్తు చేసుకోవాలి. ఆయన జీవితం మొత్తం బడుగు బలహీన వర్గాల కోసమే తపించారు. ఏం చేసినా వారి క్షేమాన్ని మనసులో పెట్టుకునే చేశారు. వారి అభ్యున్నత ధ్యేయంగా ముందడుగులు వేసి రాజ్యాంగంలో ప్రతి అక్షరాన్ని సమానత్వం, సంక్షేమ భావనతో రూపొందించారు. ఆ ఉన్నతమైన ఆశయాలతో రూపుదిద్దుకుంది కాబట్టే ఇన్నేళ్లైనా మన రాజ్యాంగం తన విలువల్ని ఏమాత్రం కోల్పోలేదు. అది భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వేసిన అద్భుతమైన పునాది. ఆయనకు మన సెల్యూట్ అని అన్నారు. అలాగే మండల కేంద్రంలో సింగిల్ విండో బ్యాంక్ మరియు ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీసు నందు జాతీయ జెండాను ఆవిష్కరిస్తూ వారి అభిప్రాయాలను తెలియజేశారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय दाता। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు మా తెలకపల్లి పోలీస్ వారి తరఫున తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు, భారత రాజ్యాంగం అనేది వివిధ దేశాల నుంచి క్రోడీకరించి అన్ని కుతాలు అన్ని కులాలు మతాలు ఆదర్శంగా ఉంటూ భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా సమాజంలో మంచిగా ఎవరు ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని క్రోడీకరించడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం సమాజంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా స్వేచ్ఛగా, ప్రశాంతంగా, ఎలాంటి విభేదాలు లేకుండా మనం ఈరోజు సమాజంలో బతున్నామంటే దానికి అందరికీ కారణం కూడా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క గొప్పతనం వల్ల. అందువల్ల ఈరోజు మనం భారత రాజ్యాంగం ఏర్పడినందుకు ఈరోజు మనందరం కలిసి డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా ఈ యొక్క సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలకపల్లి మండల రైతన్నలు మరియు ప్రముఖులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనకు పండగ ఒక పండుగగా ఎప్పుడో ప్రతి సంవత్సరం మనం చేసుకుంటుంటాం. అదేవిధంగా మనం ఏంటంటే మన పెద్దలు స్వాతంత్రం సాధించి ఇచ్చిండ్రు, మనం ఎందుకోసం అనేది మనం ఇంతకుముందు ఒక బానిస సంఖ్యల నుంచి బయటపడి మనకు మన స్వతంత్రం ఇచ్చినందుకు వాళ్ళకు మరీ మరీ వాళ్ళకి ఎప్పటికీ ఎల్లవేళలా వాళ్ళకి మనం రుణపడి ఉండాలి. వారు చూపించిన బాటలో మనం ఎప్పటికీ నడుస్తూ మనం నలుగురికి ఉపయోగపడేలా ఉండాలి, కానీ నలుగురికి ఇబ్బందికర రకంగా ఉండొద్దని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనం ఒక వ్యవస్థలో ఉన్నామంటే ఏ వ్యవస్థకైనా కానీ దాన్ని న్యాయం చేసే పరిస్థితుల్లో ఉండాలి. దానితోన మనం ఎంతవరకు న్యాయం చేయగలుగుతున్నాం అనేది కూడా మనం రోజు పొద్దున్న లేస్తే ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఎవరైనా కూడా నేను ఒకటి ఏంటంటే పలు పది మందికి సాయం చేయాలి, కానీ ఒకరికి మాత్రం నీ చేతనైతే సాయం చేయండి, లేదు మాత్రం నష్టం మాత్రం చేయకండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ సోదరభావంతో మెలగాలని చెప్పేసి, ఎందుకంటే మనమంతా భారతీయులం, మనమంతా ఒకటే, అందరం ఐక్యంగా ఉండి మనం ప్రతిదీ ఏదైనా కూడా నీకు నేను నాకు నువ్వు అనే విధంగా ముందుకు పోతుంటే ప్రతిదీ ఏదైనా మనం సాధించవచ్చు అని చెప్పేసి నా ఉద్దేశం. ధన్యవాదాలు.
ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా మండల ప్రజలకు, రైతులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గట్టిగా మాట్లాడాను.
రైతు సుభిక్షంగా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పి పెద్దలు చెప్పే మాట. దానికి మేము మా సింగిల్ తరపుకి వెళ్ళి అందరికీ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మనంతా భారతీయులం, ఐక్యంగా ఉండాలి, దేశ సమగ్రతకు పాటుపడాలని చెప్పి యువతకు ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. తెలకపల్లి మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, పేపర్ విలేకరులకు అందరికీ నా గణతంత్ర శుభాకాంక్షలు.